వడ్డె సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేష్లను సన్మానించిన ప్రజా సంఘాల నాయకులు. అనంతపురం నగరంలోని మైనార్టీ కార్యాలయంలో బుధవారం వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన కుంచపు వడ్డె వెంకటేష్లు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెర్లకి కార్పొరేషన్ల ద్వారా వచ్చే నిధుల్ని అందజేయాలని, వడ్డెర్ల సమస్యల కోసం పాటుపడాలని, అలాగే కష్టపడి పనిచేస్తున్న వడ్డెర్లని గుర్తించి నామినేటెడ్ పదవులను ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు ఐఎంఎం మహబూబ్ బాషా, నిజాం, జాకీర్, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా మా ఎయిటీ ఫీట్ రోడ్లో ఉన్నటువంటి శ్రీవర్ధన్ పద్నాలుగో డివిజన్ టీడీపీ కార్యాలయంలో ఈరోజు మన ఉమ్మడి జిల్లాలకు అధ్యక్షుడుగా, వడ్డెర్ల అధ్యక్షుడుగా కుంచెపు వడ్డే వెంకటేష్ గారికి కే గారికి ఈరోజు పదవి ఇచ్చినందుకు ముస్లిం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆయనకు పూల బొకే ఇచ్చి శాలువ కప్పి మేము సన్మానించాము. ఆ పదవి ఇచ్చినందుకు మేము అందరూ ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు సామాజిక సేవల్లో ఈ ప్రజా సంఘాలు ఎక్కువ పనిచేస్తున్నాయి కాబట్టి ఆ విధంగా మా సమస్యలు ఏమున్నా కూడా ఈరోజు నగరంలో కానీ రాష్ట్రంలో అయినా కానీ సంఘాల ద్వారానే కొన్ని సమస్యలు సాల్వ్ చేసేదానికి, ఐక్యతగా ఉండేటానికి ఇలా మేము ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఈ సంఘాలతో పని ఉంది కాబట్టి మేము సంఘ ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ పా పార్టీలలో కూడా ఈ సంఘాల ద్వారా పార్టీల్లో కూడా కొద్దిగా నామినేట్ పదవులు అయితేనేమి, మనకి ఏదన్నా లోన్స్ కానీ లేదంటే ఏదన్నా మా వచ్చే కార్పొరేషన్లకి కూడా కేటా నిధులు కేటాయించే విధంగా మేము పోరాడుతుంటాం. కాబట్టి ఇలా సంఘాల ద్వారా మేము ఎన్నికైన తర్వాత ప్రజా సమస్యలు అంటే వడ్డెర్ల సమస్యలు ఏదైనా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే విధంగా కొనసాగించాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా మా వడ్డే వెంకటేష్ గారికి తెలుపుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ కార్పొరేషన్లు వాళ్ళు పెట్టిన దానివల్ల మేము చెప్తున్నాము, లేకపోతే కన్నా ప్రభుత్వాలు గుర్తించే ఇస్తారని అనుకోండి. కానీ ఇప్పుడు ఈ కార్పొరేషన్ ద్వారా పెట్టినారు కాబట్టి కార్పొరేషన్ లాగైతే ప్రభుత్వానికి డిమాండ్ తీసుకువెళ్ళి మనకి మన జీవితాలు ఎలా ఉన్నాయంటే ఇంకా చాలామంది వడ్డెర్ల జీవితాల్లో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నాయి. కాబట్టి గత ప్రభుత్వం చాలా వరకు కూడా ఇంకా న్యాయం జరగలేదు. ఈ ప్రభుత్వంలో అయినా ఈ మన టీడీపీ గవర్నమెంట్లో ఆ న్యాయం జరిగే విధంగా మన స్థితిగతులు పరిస్థితులు మారే విధంగా మన పిల్లల భవిష్యత్తు రాబోయే కాలంలో బాగుండాలని చెప్పేసి కొనసాగే విధంగా నువ్వు పోరాడి వాళ్ళకి సమస్య తీసుకువెళ్ళాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పదవులు ఇచ్చిన తర్వాత ఎవరు కూడా ఏమే పదవి తీసుకొని ఇంట్లో కూర్చోవడం కాదు, పదవి వచ్చిన తర్వాత ఎక్కడన్నా ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి మీరు ముందుకు నడిపించి వాళ్ళ బాధకు సార్లు తెలుసుకొని వాళ్ళ సమస్య తీర్చాలని చెప్పేసి కొనసాగు చెప్తా మేము మేము విన్నవిస్తూ, ఏదైనా సమస్య వచ్చినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ద్వారా కూడా మీకు వెన్నంటుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలుపుకుంటాను. Thank you, నమస్తే.
అస్సలాము నమస్తే. ఈరోజు మన మిత్రుడు అన్నగారికి ముందు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది మైనార్టీ సంఘాల తరపు నుంచి. మన వడ్డెర్ల వెంకటేష్ అన్న గారికి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా వడ్డెర్ల సంఘానికి నియమించినందుకు మన అందరం తెలుపుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో బతకడానికి ఒక హక్కు ఉంటుంది. రాజబద్ధంగా, రాజకీయబద్ధంగా ఎంతోమంది కులాలుగా విడిపోయి సంఘాలుగా ఏర్పడ్డాడు. అయినా ఇప్పుడు ఎంతమంది అయితే ఇప్పుడు మన అధ్యక్షులుగా అయిన వడ్డెర్ల సంఘానికి అయినారో అలా ప్రతి ఒక్కరు కానీ వాళ్ళ వాళ్ళ కులాల అధ్యక్షులు ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వాలు కొంతమందిని గమనించడం లేదు. కేవలం వాళ్ళ స్వార్థం కోసము నాయకులుగా ఎదిగి వాళ్ళకి ఎలా అయితే వాళ్ళ సంఘానికి కావ రావాల్సిన ఏవేవి ఉంటాయో పథకాలు అవి చేకూర్చాలని, అలాగే అన్నగారు నిలబడి వాళ్ళ సంఘానికి ఏవేవైతే రావాలో అవి సాధించాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.